నమస్కారం, ఎస్టీవీ న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా వెలిమల స్టీల్ స్టీల్ కంపెనీ నుండి పెద్ద ట్రాలీ లారీలో లోడింగ్ చేసుకున్న లారీ డ్రైవర్ల మధ్యలో ఒకరి దగ్గర ఆపి కొంత అన్లోడ్ చేసి డబ్బులు దండుకుంటున్న నలుగురు లారీ డ్రైవర్లను అదుపులోకి తీసుకున్నారు బీడీఎల్ భానూరు పోలీసులు. సంగారెడ్డి జిల్లా బీడీఎల్ భానూరు పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న అర్ధరాత్రి ఐరన్ రాడ్ లోడుతో వెళ్తూ మధ్యలో డంపింగ్ చేస్తూ నాలుగు లారీలను పట్టుకుని సీజ్ చేశారు. సీఐ రవీందర్ రెడ్డి మాట్లాడుతూ వెలిమల స్టీల్ కంపెనీ నుంచి అపర్ణ కల్పతరువు కన్స్ట్రక్షన్కు నాలుగు ఐరన్ లోడ్ లారీలు వెళ్లాల్సి ఉండగా వెలిమల శివార్లోని ఒక సిమెంట్ బ్రిక్స్ కంపెనీలో అర్ధరాత్రి ఒక్కొక్క ట్రాలీ నుండి సుమారు మూడు వందల నుండి ఐదు వందల కిలోల రాడ్ను లారీ డ్రైవర్లు దొంగతనంగా కొన్ని రోజుల నుండి అన్లోడింగ్ చేస్తున్నారన్నారు. గురునాథ్ రెడ్డి రాజేష్ ఫిర్యాదు మేరకు నిన్న అర్ధరాత్రి మోహన్ రెడ్డికి చెందిన సిమెంట్ బ్రిక్స్ కంపెనీలో అన్లోడింగ్ చేస్తుండగా నాలుగు ట్రాలీ వెహికల్స్ను అదుపులోకి తీసుకుని బీడీఎల్ భానూరు పోలీసులు సీజ్ చేసినట్లు చెప్పారు. ఎవరు అన్లోడ్ చేస్తున్నారనే విషయంపై విచారణ చేపట్టనున్నట్లు తెలిపారు.
తేదీ పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పన్నెండు నుంచి ఒంటి గంటల మధ్య ప్రాంతంలో మాకు ఒక కంప్లైంట్ వచ్చింది, ఫిర్యాదు. అపర్ణ కన్స్ట్రక్షన్ చెందిన గురునాథ్ రెడ్డి మరియు కల్పతరు కన్స్ట్రక్షన్ చెందిన రాజేష్ అని మేనేజర్లు, ప్రాజెక్ట్ మేనేజర్లు, వాళ్లకు విశాఖ సెయిల్ నుంచి స్టీల్ సప్లై అవుతుంటుంది. ఈ ట్రాలీలలో twenty five mm, thirty two mm, sixteen mm, twelve mm, eight mm ఇట్లా రకరకాల సైజుల రాడ్లు వాళ్ళకి అవసరాన్ని బట్టి వాళ్ళు ఆర్డర్ ఇస్తారు. ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ వాళ్ళు వెహికల్స్ పెడతారు కంపెనీ వాళ్ళు అడిగితే. ఆ వెహికల్స్ అక్కడ లోడ్ చేసుకొని ఇన్వాయిస్ తోటి గేట్ బయట ప్రాపర్గా రిజిస్ట్రేషన్ తోటి బయటికి వెళ్తాయి. అవి వెళ్ళాక వెలిమల శివార్లో ఒకటి మోహన్ రెడ్డి అని బ్రిక్స్ కంపెనీ ఉంది, బ్రిక్స్ తయారు చేసే సైటు, ఓపెన్ ప్లేస్. దాంట్లో ఈ ట్రాలీలు పోయి ఒక్కొక్క వెహికల్ నుంచి సుమారు మూడు వందల నుంచి ఐదు వందల కేజీలు వెయిట్ తోటి, అంటే రాడ్ల లెక్క ఒక ఇరవై రాడ్లు, చిన్న సైజు అయితే ఇరవై రాడ్లు, పెద్ద సైజు లావు అయితే టెన్ రాడ్స్, అంటే మ్యాక్సిమం ఒక ఫైవ్ హండ్రెడ్ కేజీ దాటకుండా ఒక్కొక్క అక్కడ అన్లోడ్ చేస్తారు. ఎవరు ఈ డ్రైవర్లు అన్లోడ్ చేస్తారు, డ్రైవర్లు ఎవరు ఆదేశాల మేరకు అన్లోడ్ చేస్తారు అనేది ఇంకా విచారణలో ఓనర్కు సంబంధం ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది విచారణలో డీటెయిల్గా తెలుస్తుంది. ఆ రాడ్లు అక్కడ అన్లోడ్ చేసినాక అవి వాటిని మళ్ళీ తక్కువ ధరకు వేరే వాళ్ళకు, ఇక లోకల్ షాప్ ఓనర్లకు అమ్ముతూ ఇట్లా దందా నడుస్తుందని వాళ్ళకు ఈ అపర్ణ కన్స్ట్రక్షన్స్కు దాదాపు రోజు రెండు మూడు లారీలు నాలుగు లారీలు అట్లా పోతుంటాయి. వాళ్ళకు వెయిట్లో తేడా వచ్చి రాడ్లలో లెక్కలలో తేడా వచ్చి డౌట్ వచ్చి వాళ్ళు సర్వేలెన్స్ పెట్టుకోరు. సర్వేలెన్స్ పెట్టుకొని ఈ కంపెనీలాగా బయటికి వెళ్ళాక లారీలు డైరెక్ట్ మా సైట్కు రాకుండా ఎక్కడ పోతున్నాయి ఫాలో అప్ చేస్తే వాళ్ళకి తెలిసింది. ఆ సమాచారం వాళ్ళు పట్టుకున్నారు, రెండు పట్టుకొని తీసుకొచ్చాము. కేసు నమోదు చేసి నాలుగు లారీలు సీజ్ చేస్తున్నాం.
ఇంకా దీనికి ఎవరెవరు దీని వెనకాల ఉన్నారు, మళ్ళీ ఎవరు కొంటారు, ఇవన్నీ విచారణలో తేలుతాయి. ఫైనల్గా రిసీవర్ ఎవరు, ఫైనల్గా ఎవరు బెనిఫిట్ అవుతారు, డ్రైవర్ల పాత్ర ఏంది, లారీ ఓనర్ల పాత్ర ఏంది, అంటే లారీ ఓనరా, ట్రాన్స్పోర్టా, మరి రిసీవర్ ఎవరు, ఇవన్నీ పూర్తి విచారణలో తెలియజేస్తే ప్రస్తుతానికైతే ఈ నాలుగు లారీలను సీజ్ చేసి మా కస్టడీలోకి తీసుకున్నాం. కేసు వర్ణకు పోవాల్సింది. ఇందులో ఒక లారీ కల్పతరు కన్స్ట్రక్షన్ గచ్చిబౌలికి పోవాల్సింది. అంటే వీళ్ళకు అనుమానం వచ్చి వీళ్ళు చేసారు. ఇంకా ఇంకా జరుగుతుంది, వేరే జరుగుతుందని అని అన్నారు, కానీ మనకి ఎలాంటి సమాచారం ప్రస్తుతానికి లేదు. అలాంటిది ఏమన్నా కూడా ఇంకా పట్టుకున్నాం.